Science and technology, general studies, English grammar, maths techniques వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి గంట ఐకాన్ను ప్రెస్ చేయండి. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఈ వీడియోలో మనం స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఇదే స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఇందులో రెండు స్త్రీ బీజకోశాలు అంటే ఓవరీస్ ఉంటాయి. ఇవి పక్వానికి రాని అండాలను కలిగి ఉంటాయి. ఇది ఫాలోపియన్ నాళం. దీనిని ఓవిడక్ట్ అని కూడా అంటారు. రెండు ఫాలోపియన్ నాళాలు గర్భాశయానికి ఇరువైపులా అతుక్కొని ఉంటాయి. గర్భాశయం ఇది ఒక ఎలాస్టిక్ సంచి లాంటి భాగం. గర్భం గర్భాశయంలోనే సంభవిస్తుంది. ఇదే గర్భాశయ ద్వారం లేదా సెర్విక్స్. ఇది గర్భాశయానికి యోనికి మధ్యలో ఉండే ద్వారం. యోని లేదా వెజైనా ఇది ఒక గొట్టంలాంటి భాగం. శుక్రకణాలు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలోనికి యోని ద్వారా ప్రవేశిస్తాయి. అలాగే ప్రసవ సమయంలో బిడ్డ యోని ద్వారా బయటకు రావటం జరుగుతుంది. ఇది స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ యొక్క నిర్మాణం. ఇప్పుడు దీని పనితీరును చూద్దాం. అసలు స్త్రీలలో అండాల ఉత్పత్తి ఎప్పుడు ప్రారంభమవుతుంది? ఆడబిడ్డ పుట్టుకతోనే జీవితకాలానికి సరిపడా అండాలను కలిగిన స్త్రీబీజ కోశాలతో పుడుతుంది. అయితే ఇవి పరిపక్వం చెందని అండాలు. స్త్రీ యవ్వన దశలోకి వచ్చినప్పుడు అండాలు పరిపక్వత చెంది విడుదలవుతాయి. నెలకు ఒక అండం మాత్రమే విడుదలవుతుంది. ఒక నెలలో కుడి స్త్రీబీజం నుండి అండం విడుదలైతే రెండవ నెలలో ఎడమ స్త్రీబీజ కోశం నుంచి, తరువాతి నెలలో మరల కుడి స్త్రీబీజ కోశం నుండి ఈ విధంగా అండాలు విడుదలవుతాయి. స్త్రీ బీజకోశం నుండి విడుదలైన అండం ఫాలోపియన్ నాళంలోనికి సేకరించబడుతుంది. ఫాలోపియన్ నాళంలోనే వీర్యకణాలు అండాన్ని ఫలదీకరణ చేస్తాయి. అయితే వీర్యకణాలు ఇక్కడికి ఎలా వస్తాయి? సంభోగ సమయంలో వీర్యకణాలు పురుషుని ద్వారా యోని మార్గంలో ప్రవేశపెట్టబడతాయి. ఈ వీర్యకణాలు సెర్విక్స్ లేదా గర్భాశయ ముఖద్వారం ద్వారా గర్భాశయంలోనికి, అక్కడి నుండి ఫాలోపియన్ నాళంలోనికి చేరుకుంటాయి. ఏదో ఒక వీర్యకణం అండాన్ని ఫలదీకరణం చేస్తుంది. స్త్రీ బీజకోశాల నుండి ఉత్పత్తైన హార్మోన్లు గర్భధారణ కోసం గర్భాశయ గోడల్ని సిద్ధం చేస్తాయి. గర్భాశయ గోడల్లోని ఎండోమెట్రియం రక్తనాళాలతో మందంగా తయారయ్యేలా చేస్తాయి. అంటే పిండం ఈ గోడల్లో స్థిరపడి శిశువుగా ఎదగడానికి అవసరమైన ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఫలదీకరణం చెందిన సంయుక్త బీజం ఫాలోపియన్ నాళం ద్వారా ప్రయాణించి గర్భాశయంలో ప్రతిస్థాపన చెందుతుంది. ఇప్పుడు ఇది పిండంగా మారుతుంది. ఈ పిండం భ్రూణంగా మారి శిశువుగా అభివృద్ధి చెందుతుంది. అయితే పిండం ఎదుగుదలకు ఆహారం ఎక్కడ నుండి సరఫరా అవుతుంది? గర్భాశయ గోడల్లో అభివృద్ధి చెందిన జరాయువు నుండి ఒక తాడు వంటి భాగం శిశువు నాభికి అతుక్కుంటుంది. దీనినే నాభి రజ్జువు లేదా అంబిలికల్ కార్డ్ అని అంటారు. దీని ద్వారా శిశువుకు ఆహార సరఫరా మరియు వ్యర్థాల నిర్మూలన జరుగుతుంది.
9 నెలల గర్భం తరువాత గర్భంలోని కండరాల ప్రత్యేకమైన సంకోచాల వలన బిడ్డ యోని ద్వారా ప్రసవించబడుతుంది. ఈ 9 నెలల కాలాన్ని గర్భావస్థ లేదా గెస్టేషన్ పీరియడ్ అని అంటారు. మానవునిలో గర్భావస్థ కాలం లేదా వ్యవధి 270 నుండి 280 రోజులు. ఒకవేళ ఫలదీకరణం జరగకపోతే గర్భాశయంలోని ఎండోమెట్రియం అనే పొర విచ్ఛిన్నమయ్యి రక్తస్రావం జరుగుతుంది. దీన్నే ఋతుక్రమం అంటారు. ప్రతి 28 రోజులకొకసారి ఈ ఋతుక్రమం జరుగుతుంది. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన మరికొన్ని ముఖ్య విషయాలు. ఋతుక్రమం స్త్రీలలో యవ్వన దశలో సుమారు 13 నుండి 14 సంవత్సరాల ప్రాయంలో ప్రారంభమవుతుంది. ఋతుక్రమ ప్రారంభాన్ని మెనార్క్ అంటారు. 45 నుండి 50 సంవత్సరాల తరువాత ఋతుక్రమం ఆగిపోతుంది. దీనినే మెనోపాజ్ అంటారు. గర్భధారణ సమయంలో గాని ఏదైనా అనారోగ్య సమస్య వలన గాని తాత్కాలికంగా ఋతుచక్రం ఆగినట్లయితే దానిని అమైనోరియా అంటారు. ఫలదీకరణ చెందిన అండం సంయుక్త బీజం బ్లాస్టులాగా మారి గర్భాశయ గోడల్లో అతుక్కుంటుంది. దీనినే పిండ ప్రతిష్టాపన లేదా ఇంప్లాంటేషన్ అంటారు. 3 నెలల పిండాన్ని భ్రూణం లేదా ఫీటస్ అని అంటారు. గర్భధారణ జరిగిన 12 వారాలలో మొత్తం అవయవాలన్నీ ఏర్పడతాయి. గర్భంలో శిశువు అభివృద్ధి చెందే కాలాన్ని గర్భావధి కాలం లేదా గెస్టేషన్ పీరియడ్ అని అంటారు. మానవుని గర్భావధి కాలం 40 వారాలు లేదా 270 నుండి 280 రోజులు. స్త్రీలలో ఋతుచక్రం ప్రారంభం కావటానికి, సక్రమంగా నడవటానికి గర్భధారణకు ఈస్ట్రోజన్ అనే హార్మోను సహాయపడుతుంది. పిండ ప్రతిష్టాపనకు ఉపయోగపడే హార్మోను ప్రొజెస్టిరాన్. బిడ్డ ప్రసవానికి, పాల ఉత్పత్తికి తోడ్పడే హార్మోను ఆక్సిటోసిన్. ఇవండి స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు చెందిన ముఖ్యమైన అంశాలు. ఇప్పుడు స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలను చూద్దాం. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో అండం ఏ భాగంలో ఫలదీకరణ చెందుతుంది? ఏ యోని, బి గర్భాశయం, సి స్త్రీ బీజకోశాలు, ఫాలోపియన్ నాళం. 2. స్త్రీలలో ఋతుచక్రం ప్రారంభం కావటాన్ని ఏమంటారు? A menstruation, B menopause, C menarche, D amenorrhoea. 3. స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థలో నెలకు ఎన్ని అండాలు విడుదలవుతాయి? ఏ 4, బి 3, సి 2, డి 1. 4. ఎన్ని నెలల పిండాన్ని భ్రూణం లేదా ఫీటస్ అని అంటారు? ఏ 1 నెల, బి 3 నెలలు, సి 6 నెలలు, డి 9 నెలలు. 5. గర్భంలో తల్లి నుండి బిడ్డకు రక్త సరఫరా జరిగేందుకు ఏర్పడే తాడు వంటి భాగాన్ని ఏమంటారు? ఏ జరాయువు, బి పరాయువు, సి నాభిరజ్జువు, డి నాభివాహిక. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ సలహాలు, సందేహాలు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకు తప్పక షేర్ చేయండి.